అందరికీ నమస్కారం. ఈనాటి ఆణిముత్యం ద్వితీయుడు. రెండవ రోజు ఆణిముత్యం కదా, ద్వితీయుడు. కానీ ఈయన క్రీడలలో అద్వితీయుడు. క్రీడారంగంలో ఈయన కళ్యాణదుర్గంలో ఒక ఆణిముత్యం. ఆయన అన్ని క్రీడలు అలవోకగా ఆడుతాడు. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ రెండింటిలో నంబర్ 1. జిల్లా స్థాయిలో కాదండి, రాష్ట్ర స్థాయిలో కాదండి, జాతీయ స్థాయి క్రీడాకారుడు. ముఖ్యంగా హాకీ. హాకీ అంటే ఉత్తర భారతీయులు, ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ముంబై, కోల్కతా, మధ్యప్రదేశ్ ఈ క్రీడాకారులు మాత్రమే హాకీలో ఆరితేరిన పట్టు కలిగి ఉంటారు. కానీ దక్షిణ భారతంలో మన ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రాయలసీమలో, అనంతపురంలో, మన కళ్యాణదుర్గంలో జాతీయ స్థాయి క్రీడాకారుడు ఈయన హాకీలో. అంతేకాదు, హై జంప్ అప్పట్లో ఈయన ఎగిరిన ఎత్తు ఎవ్వరూ ఎగిరే సాటి లేరు. ఇంకా క్రీడల్లో హాకీలో number 1, football number 2, badminton, volleyball number 1, basketball number 1. చూసారా, అన్ని రకాల క్రీడలు ఈయన నంబర్ 1గా నిలిచాడు. గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఆల్రౌండర్ ప్రతిభ కలిగి చూపినటువంటి గొప్ప క్రీడాకారుడు. ఈయన ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. అప్పట్లో మన జిల్లా డిఎస్పిగా సల్దానా అని ఉత్తర భారతీయుడు ఉండేవాడు. ఆయనకు హాకీ అంటే ఇష్టం. రామన్నలో మన పి రామన్న, పూజారి రామన్న గుండ్లప్ప దొడ్డిలో ఉంటారు. ఆయన కొడుకు ఇప్పుడు అనంతపురంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ప్రముఖ వైద్యుడు.
ఇక రామన్న విషయానికి వస్తే, ఈయనలో ఉన్న క్రీడను చూసి తన్మయము చెంది రామన్న అభిమానిగా మారిపోయారు డిఎస్పి సల్దానా గారు. వెంటనే ఆయన రామన్నను పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా సెలెక్ట్ చేసుకున్నారు. ఏఎస్ఐగా సెలెక్ట్ అయిన తరువాత
4 సార్లు
పోలీస్ క్రీడలలో రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయికి ఎదిగాడు. మన అనంతపురం స్టేడియంలో
నేను తెస్తాను.
ఒలింపిక్స్ వెళ్ళేటువంటి హాకీ టీముకు వ్యతిరేకంగా మన సౌత్ జోన్కు ఆడినటువంటి క్రీడాకారుడు, హాకీ ఆడినటువంటి క్రీడాకారుడు రామన్న.
అంటే ఒక్కోదానికి 50 రూపాయలు.
ఏఎస్ఐగా ప్రభుత్వ ఉద్యోగం మొదలుపెట్టినాక ఇక ఆయన అంచెలంచెలుగా మన ఆంధ్రప్రదేశ్కు హాకీ 5 సార్లు వరుసగా ఆడినటువంటి రికార్డు ఆయనది.
బాగున్నాయి. బాగా ఉంటాయి.
పోలీస్ టీంకైతే జాతీయ స్థాయిలో అత్యున్నత స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు.
నానబెట్టిన బట్టలు బట్టలు నీళ్ళు కాదు కదా, నిన్న వచ్చింది కదా, మోసుకున్నాను.
ఇక టెన్నిస్, పోలీస్ అయిన తరువాత టెన్నిస్లో ఆరితేరారు.
నానబెట్టిన వాళ్ళ బిడ్డ ఊరికి పోతుందని
టెన్నిస్లో పోలీస్ పోటీలలో నంబర్ 1గా నిలిచారు.
ఆశ పోవాలి. మళ్ళా అన్ని నా
వెటరన్స్ పోటీలలో జాతీయ స్థాయిలో నంబర్ 1గా గెలుపొందారు.
సాయంత్రమే
ఆయన గురించి ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుంది.
అప్పుడు పోయి వారం అయితే శుక్రవారం
ఆయన చివరికి మన కళ్యాణదుర్గంలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
మళ్ళా
బళ్ళారి దిన్నలో వాల్మీకి క్లినిక్ అని ఉందే అతనిది, ఆ ఇల్లు ఆయనదే.
ఆడ పక్కనే కదా.
ఆయన గతించారు. ఆయన సతీమణి డెత్ బెడ్ మీద ఉన్నారు. డాక్టర్ శ్రీనివాసులు, వాల్మీకి శ్రీనివాసులు తన తల్లిని కన్న బిడ్డ వలె చూసుకుంటున్నారు అనంతపురంలో. ఆ ఫోటోలు మనం ఫేస్బుక్లో చూడొచ్చు.
నీళ్ళు అన్ని పోయి రావు.
వాల్మీకి శ్రీనివాసులు రామన్న, పూజారి రామన్న, పూజారి వాల్మీకి రామన్న గారి యొక్క ఏకైక కుమారుడు, ప్రముఖ వైద్యులు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో. ఇది ఈనాటి ఆణిముత్యం గురించి. రేపు మరొకరి గురించి తెలుసుకుందాం.